వచనం.
అయితే శరీరములో వివాదము లేక
అయితే శరీరములో వివాదము లేక, చూసా, తన ఇష్ట ప్రకారం పెట్టిన కాళ్ళు, చేతులు ఇవన్నిటిని తన ఇష్ట ప్రకారమే దేవుడు మన శరీరంలో అమర్చాడు. అమరిస్తే మనం ఏం చేస్తున్నామంట? వివాదాలు పెట్టుకుంటున్నామంట. కానీ అవయవాలు వివాదపడట్లేదు. ఈ కాలంటే ఈ చెయ్యికి పడటం లేదు, చెయ్యి అంటే కాలు పడటం లేదు, అలా ఉండటం లేదంట. అవయవాలు ఏవి వివాదం లేకుండా ఉన్నాయంట. అంటే ఈ చెయ్య నా మాట వినలేదు కాబట్టి ఈ చెయ్య తినడానికి వెళ్తుంది అనుకోండి, ఈ చెయ్యి వద్దు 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 తినొద్దు తినొద్దు అని చెప్తుంది అనుకుంటున్నారా? అలా చెప్పడం లేదు. కాలు నేను ముందుకెళ్తాను అంటే ఈ కాలు వెనకలాగుతుంది అనుకుంటున్నారా? లేదు, అలా చేయటం లేదు. అంటే అవయవాల్లో ఈ కన్ను నేను అటు చూస్తానంటే ఈ కన్ను నేను వెనక చూస్తాను అంటదంటారా? అలా అంటాం లేదు. అంటే అవయవాల్లో దేనికి విభేదం లేదు, విభిన్నం లేదు, లేదంటే గొడవ లేదు. వాటిల్లో దేనికి గొడవ లేదు. కానీ ఎవరికి గొడవ ఉంది? ఈ అవయవాలన్నీ ఉన్నటువంటి మనలోనే గొడవ ఉంది, మనలోనే గొడవ ఉంది, మనలోనే గొడవ ఉంది. అంటే దేంట్లో గొడవ వచ్చింది? హృదయంలో గొడవ వచ్చేసింది. పక్కింటోడు అంటే పడదు మనకి, ఎదుటింటోడు అంటే పడదు, ఈ పక్కింటోడు అంటే అసలు పడదు. ఎందుకని పడదు? నీ అవయవాలు బాగానే ఉన్నాయి కదా.